క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ దినం రాజులు మొదటి గ్రంథం చివరి అధ్యాయము మనం చేరాం. 22వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో ఆసా కుమారుడైన యెహోషాపాతు ఇజ్రాయేలు రాజైన ఆహాబు నద్దకు వచ్చాడు. అయితే ఇజ్రాయేలు రాజు రామోత్ గిలాదు మీదికి యుద్ధానికి వెళ్తున్నాను, నీవు కూడా నాతో పాటు యుద్ధానికి వస్తావా అని యెహోషాపాతును అడుగుతున్నాడు. యెహోషాపాతు 35 సంవత్సరాల వయసు గలవాడై దాదాపుగా యూదా వారిని 25 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇతడు తన తండ్రి అయినటువంటి ఆసాలాగా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగానే జీవిస్తున్నాడు. ఇతని తల్లి పేరు అజూబా. ఒకవేళ యెహోషాపాతు గురించి ఇంకా ఎక్కువగా మనము రాబోయే రోజుల్లో ఆ 2 దినవృత్తాంతముల గ్రంథములో 18వ అధ్యాయంలో మనము ధ్యానించే అవకాశం ఉంది. అయితే ఈ పాఠంలో అహాబు రాజు ఎట్లు మరణించాడో, అతని జీవితం ఎట్లా పతనమైందో మనం చూద్దాం. ఇంకా దినవృత్తాంతములు చదవకముందు ఒకవేళ రాజుల గ్రంథం మీరు చదువుతున్నప్పుడు మీకు అనిపించవచ్చు, ఆశ్చర్యం అనిపించవచ్చు, ఎందుకు యెహోషాపాతు ఆ అహాబు మాట విని యుద్ధానికి వెళ్తున్నాడని. దీనికి జవాబు మనము దినవృత్తాంతంలో చూస్తాం. ఎందుకంటే వారి మధ్యలో ఉన్నటువంటి సంబంధం, యెహోషాపాతు ఆహాబుతో వియ్యమొందాడని రాసింది అక్కడ. కనుకనే ఈ రాజులు మొదటి గ్రంథం 22వ అధ్యాయంలో 4వ వచనంలో యెహోషాపాతు యొక్క మాటలు వినండి. ఆహాబుతో అంటున్నాడు, నేను నీవాడనే, నా జనులు నీ జనులే, నా గుర్రములను నీ గుర్రములే అని ఇజ్రాయెల్ రాజుతో చెప్పాను. అయితే యథావిధిగా రాజులకు అలవాటైనట్టుగానే యెహోషాపాతు మనము యుద్ధానికి వెళ్ళటము వద్దా అన్న సంగతి మనం యెహోవా యొద్ద విచారణ చేయాలని ఆహాబుకు ఒక మంచి ఆలోచన చెప్పాడు. అందుకు అహాబు కూడా ఒక 400 మంది ప్రవక్తలను ప్రోగు చేశాడు. యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని ఎంక్వైరీ చేయడం మంచిదే, కానీ అసలు ఆహాబుతో స్నేహం చేయాలా వద్దా, వియ్యమొందాలా వద్దా అని ఎంక్వైరీ చేస్తుంటే ఇంకా బాగుండేది. ఇక ఈ 400 మంది ప్రవక్తలు ఏమని ప్రవచిస్తున్నారంటే, యెహోవా రాజైనటువంటి నీ చేతికి తప్పకుండా వారిని అప్పగిస్తాడు, మీరు పొండని ప్రవచిస్తున్నారు. ఇంకా ఒక వ్యక్తిని మీరు చూడండి, కెనయన కుమారుడైన సిద్కియా ఇంకా ప్రవచించడంలో చాలా విపరీత బుద్ధిని ప్రదర్శిస్తున్నాడు. ఇనుప కొమ్ములు చేయించుకుని వచ్చి అవి రాజుకిస్తూ వీటి ద్వారా శత్రువును పొడిచి పొడిచి నాశనం చేస్తామని ప్రవచిస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, 400 మంది ప్రవక్తలండి, అందరూ ఏకదాటిగా మీకు జయం కలుగుతుందని ప్రవచిస్తుంటే ఎందుకో యెహోషాపాతుకి సాటిస్ఫాక్షన్ లేదు. మీరు గమనించండి. కనుకనే ప్రవచించే వీరు తప్ప ఇంకా ఇక్కడ ఎవరు ప్రవక్తలు లేరా అని మళ్ళీ వాకప్ చేస్తున్నాడు.
దేవుడు మాట్లాడే సున్నితమైన విధానం ఇదే, మీరు గ్రహించండి. దేవుని పిల్లలు అలాగ వెళ్ళిపోయి పాపంలో లేదా కీడులో పడిపోరు. ఖచ్చితంగా దేవుడు తన ప్రజల్ని కాపాడేందుకు ఆయా రకాలుగా వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటాడు. అయితే ఇజ్రాయెల్ రాజు అంటున్నాడు, ఇక్కడ ఇమ్లా కుమారుడైన మీకాయా అని ఒక ప్రవక్త ఉన్నాడు, వాడు ఎప్పుడు నాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు, నాకు అనుకూలంగా ప్రవర్తించాడు, కనుక నేను అతన్ని ద్వేషిస్తున్నానని చెబుతున్నాడు. యెహోషాపాతు దేవుని యందు భయభక్తులు కలవాడు కనుక రాజైనా మీరు అలాగ మాట్లాడితే ఎలాగా, పిలిపించండి మీకాయని కూడా అని మీకాయని పిలిపిస్తే ఆ పిలువబోయిన వాడు అంటున్నాడు, నువ్వు ఎప్పుడూ రాజుకు వ్యతిరేకంగా ప్రవచిస్తావు, అయితే కాస్త అనుకూలంగా మాట్లాడమని మీకాయకు చెబుతున్నాడు. అయితే అహాబు ఆశించిన విధంగా, ఆలోచించిన విధంగా మీకాయ ఈ యుద్ధంలో మీరు విజయం పొందరని కళాఖండిగా చెప్పేశాడు. వెంటనే ఇజ్రాయెల్ రాజు అయిన అహాబు కోపపడి యెహోషాపాతు అంటున్నాడు, చూసావా, నేను ముందే నీకు చెప్పాను కదా, ఇతడు మంచి ఎప్పుడు ప్రవచించలేడు, ఎప్పుడు ఇతడు కీడే ప్రవచిస్తాడని. మరి 400 మంది ప్రవక్తలు ఎందుకని అలా ప్రవచించారు? 19వ వచనంలో మీకాయ వివరణిస్తున్నాడు. ప్రవక్త అయిన యెషయా దర్శనం చూసిన రీతిగా మీకాయ కూడా దర్శనాన్ని చూస్తున్నాడు. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచి ఉండగా రామోత్గిలాదు మీదకి పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండిరి. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధి నిలబడి నేను అతన్ని ప్రేరేపించుదుననగా, యెహోవా ఏ ప్రకారం నువ్వు అతన్ని ప్రేరేపిస్తావని అడుగుతుంటే ఆత్మ అంటున్నాడు, నేను ఆ ప్రవక్తల నోట అబద్ధములు పలికే ఆత్మగా ఉంటాను. ఈ 400 ప్రవక్తల మందికి ఈయన టీం లీడరో ఏమో సిద్కియా విపరీతమైన కోపంతో మీకాయాను చెంపపగలగొట్టాడు. యెహోవా ఆత్మ నా దగ్గర నుంచి ఏ వైపుకి వెళ్ళిపోయిందో చెప్పు అని ఎగతాళి చేస్తున్నాడు. చివరికి మీకాయాను కొట్టి తీసుకెళ్లి చెరసాలలో వేసేశారు. 400 మంది ప్రవచించినప్పుడు తన అంతరంగంలో ఇంకా సమ్మతి లేక ఎదురు చూసిన యెహోషాపాతు మీకాయ ప్రవచించినప్పుడు ఇది సత్యమని గ్రహించి కూడా ఎందుకు తిరిగి ఆహాబుతో యుద్ధానికి బయలుదేరాడు? మీకాయ మాటలు పట్టించుకొనకుండా యుద్ధానికి బయలుదేరారు. అయితే యుద్ధానికి వెళ్తుండగా అహాబు మాయావేషాన్ని ధరిస్తున్నాడు, వేరొక రూపంలో వేరొక వస్త్రాలు వేసుకుని వెళ్తున్నాడు. యెహోషువ మాత్రం రాజు వస్త్రాలను యుద్ధానికి వెళ్తున్నాడు, ఇతడు మాత్రం వేరు వేషం వేశాడు. అయినా దేవుడు ఇతన్ని విడిచిపెట్టాడా? ఎవడో ఒకడు గురి చూడకుండా కొడితే ఆ బాణము ఛాతిలో దిగి రక్తస్రావం జరిగి సాయంకాలానికి అతడు మరణించాడు. ఏలియా చెప్పిన ప్రవచనం ప్రకారం అతన్నేమో తీసుకెళ్ళి ఆ సోమ్రోన్లో పాతిపెట్టారు. అయితే వేశ్యలు స్నానం చేయుచుండగా ఒకడు ఆ రథమును సోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను. ఇలాగున ఆ నాబోతును చంపినందుకు ఏలియా ఇచ్చిన ప్రవచనం ఇక్కడ అహాబు జీవితంలో నెరవేర్చబడింది. ప్రియ సంగమ, యేసుక్రీస్తు ప్రభు ఎందుకని మత్తయి సువార్త 12వ అధ్యాయంలో ఆ చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిది అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డది అని ఎంచుడి, చెట్టు దాని పండు వలన తెలియబడును. ఎందుకు ఈ యొక్క ఉదాహరణ చెబుతున్నాడు? అపోస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు తెస్సలోనిక రెండవ పత్రికలో 2వ అధ్యాయంలో ఒక మంచి మాట రాస్తున్నాడు. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తి దేవుడు వారికి పంపుచున్నాడు. నిజమైన ప్రవక్తలు ఎవరో, నిజమైనటువంటి ప్రవచనం ఏంటో, అబద్ధ ప్రవక్తలు ఎవరో మీరు గుర్తించగలుగుతున్నారా? నాకు చిన్న సందర్భం జ్ఞాపకం వస్తుంది. ఆ మధ్యకాలంలో సేవకులందరూ చాలామంది దాదాపుగా ఏదో స్కీమ్ పేరట సాతాను వేసిన ఒక ఉచ్చులో చిక్కుకుపోయారు. మీకు జ్ఞాపకమే ఉంటుంది. చాలామంది చెరసాల అంటే జైలు పాలయ్యారు. కొంతమంది ఆ ఒత్తిడి తట్టుకోలేక మరణించిన విషయాలు కూడా నాకు జ్ఞాపకం ఉంది. మరికొందరైతే ఆ అప్పుల్లో కూరుకుపోయి నేటి వరకు ఆ అప్పుల బాధ అనుభవిస్తున్నారు. అందుకే యోహాను భక్తుడు తన పత్రికలో మాట్లాడుతూ మొదటి పత్రిక 4వ అధ్యాయంలో హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ప్రభు చెప్పిన ఉదాహరణ ఈ వచనానికి సరిపోతుంది కదా. ఫలము మంచిదని చెట్టు మంచిదని ఎంచండి. చూడడానికి బాగా పచ్చగా ఉండి బాగా ఎదిగిపోయినటువంటి చెట్టు ఆకర్షణీయంగా కనపడుతుంది. దాని ఫలం తింటే ఆ చెట్టు ఎలాంటిదో అర్థమవుతుంది. కనుక మీ మధ్యలో ఉన్న మనుషులు ఫలించే ఫలాలు ఏ విధంగా ఉన్నాయో గుర్తించి వారిని గుర్తుపట్టండి. భ్రమపరిచే ఆత్మలను గుర్తించి వాటిని ఎదిరించి గద్దించేటువంటి జ్ఞానము దేవుడిచ్చినట్లుగా మీరు ప్రార్థించండి. సత్యస్వరూపైన క్రీస్తు ఆత్మ మీకు తోడైండును గాక. God bless you. God bless you.